వెల్కమ్ టు జే సెవెన్ టీవీ న్యూస్ హైదరాబాద్ లో తొలిసారిగా అంతర్జాతీయ స్థాయిలో బాక్సింగ్ మరియు కిక్ బాక్సింగ్ పోటీలు జరగనున్నాయి వై గ్రూప్ చైర్మన్ శ్రీధర్ వాల మాట్లాడుతూ ఇండియాలో మొట్టమొదటిసారిగా హైదరాబాద్ ను వేదికగా చేసుకుని ఇంటర్నేషనల్ చాంపియన్షిప్ నిర్వహిస్తున్నందుకు హర్షం వ్యక్తం చేశారు ఈ పోటీలో ఇప్పటికే పది మంది ఏషియన్ ఛాంపియన్స్ లలో పాల్గొన్న అనుభవ జ్ఞానులైన అంతర్జాతీయ బాక్సర్స్ కిక్ బాక్సర్స్ పాల్గొననున్నారు రాష్ట్ర ప్రభుత్వ మద్దతుతో ఈ పోటీలు జరగనున్నట్టు ఆయన తెలిపారు ముఖ్యమంత్రి భావించిన స్పోర్ట్స్ విజన్ అనుసరించే ఈ వేడుకను హైదరాబాద్ లో ఏర్పాటు చేయడం గర్వంగా ఉందన్నారు ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి పది గంటల వరకు పోటీలు జరగనున్నాయి ఒక్కో పోటీ పది రౌండ్లుగా ఉంటుంది ఈ పోటీల్లో హైదరాబాద్ మహిళలకు ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చినట్టు నిర్వాహకులు తెలియజేశారు ప్రేక్షకులు ఈ పోటీలు వీక్షించాలనుకుంటే బుక్ మై షో ద్వారా టికెట్లు బుక్ చేసుకోవచ్చు టికెట్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి అందుబాటులో ఉంటాయని చెప్పారు వివరాలతో సంబంధిత సంప్రదించాల్సిన నంబర్లు కూడా విడుదల చేయనున్నట్లు తెలియజేశారు థ్యాంక్ యూ నోట్ విత్ హోనరబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ రేవేందర్ రెడ్డి గారు అండ్ ఆనరబుల్ డెప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ బట్టి విక్రమకర్ గారు అండ్ శ్రీ పగటి శ్రీహరి గారు హోనరబుల్ మినిస్ ఫార్ స్పోర్ట్స్ అండ్ యూత్ సర్వీసెస్ తెలంగాణ అండ్ డిసింగ్ ఇట్స్ బెస్ట్ ఎస్టిమేటెడ్ ఎస్టిమేట్ మీడియా Partners and combat sports enthusiasts very good evening to everyone. It is with immense pride and excitement we are announcing here a historic Telangana International Championship 2025 in Hyderabad 22 and 23 in GMPC Indo Stadium Hyderabad. It's a platform for the Global Glory. This championship is more than a tournament. It's a platform for the professional fighters within India and with the international fighters. This kind of things happening in India first time. Ten international fighters fighting in the Telangana GMPC stadium. And we are uniting with the processor for excellence. Like the event is testament for the Priya events. Priya events is organizing the event with the ICF, International Combat Federation, with the visionary leadership of Mumbai I'm also calorie expert and Sridhar Garu is in a media person. Manigansa uh, and Priya. Ashok sir, and it's a teamwork for the excellence, and we hope this event will be the uh, first kind of things in the Hyderabad. Especially all the media person can enjoy the things. This is the two type of things we are coming up. One is boxing, the second day is kickboxing. We have ten bout each, and out of that one. अप टू टेन इंटरनेशनल प्लेयर विल बी देअर अँड रेस्ट ऑफ अ फ्रॉम द इंडियस डिफरंट स्टेट्स द एम ऑफ द आय सी एफी इज दॅट वॉन द कॉमन प्लॅटफॉर्म फॉर द आवर इंडियन प्लेयर्स टू मेक दम इंटरनेशनली फाईटबल फॉर मेक इट इन इंटरनेशनल लेवल अँड आवर एम इज टू గెట్ లెవెల్ లెవెల్ టు ద ప్రొఫెషనల్ నా పేరు శ్రీధర్ యాల వైఫ్ గ్రూప్ సిఎండినండి సో ప్రియా ఈవెంట్స్ ప్రియా గారితో అండ్ ఐసీఎఫ్ ఇంటర్నేషనల్ కాంబ్యాక్ ఫెడరేషన్ వాళ్ళతో ఆ టీం అంతా ఉన్నారు చైర్మన్ గారు జనరల్ సెక్రటరీ శ్యామ్ గారు అలాగే బాబు గారు ఉన్నారు సునీల్ బాబు గారు ట్రెషర్ అనమాట సో వీళ్ళతో మనం కంబైడ్ అయి అసోసియేషన్ అయి ఇంటర్నేషనల్ ఈవెంట్ చేస్తున్నాం అండి కిక్ బాక్సింగ్ అండ్ బాక్సింగ్ ఈవెంట్ ఆగస్ట్ ట్వంటీ సెకండ్ అండ్ ట్వంటీ థర్డ్ రచుబౌలి ఇండస్ట్రోయంలో చేస్తున్నాం మనం సో ఈ ఇండోర్ స్టేడియంలో స్పెషాలిటీ ఏంటంటే ఫస్ట్ టైమ్ ఇన్ హైదరాబాద్ అండ్ నాట్ ఓన్లీ ఇన్ హైదరాబాద్ అండి ఫస్ట్ టైమ్ ఇన్ ఇండియా ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఆల్మోస్ట్ ఎయిట్ కంట్రీస్ నుండి థర్టీ సిక్స్ ప్లేయర్స్ మనకి వచ్చి పార్టిసిపేట్ చేయబోతున్నారు సో ఈ ఇంటర్నేషనల్ ఈవెంట్ని సక్సెస్ చేయాలని మీడియా మూపు నేను కోరుకున్నాను సో నేను మళ్ళీ మాట్లాడే ముందు ఐసీఎఫ్ ఏం చేస్తుంది సో మా మీడియా గ్రూప్ ఏం చేస్తుంది అనేది మనం డిస్కస్ చేద్దాము ముస్తాక్ అలీ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఐసీఎఫ్ వాళ్ళకి దే ఆర్ ఫ్రమ్ కేరళ కాబట్టి వాళ్ళకి ఇంగ్లీష్ తెలుగు రాదు దే విల్ ఇన్ ఇంగ్లీష్ సార్ గారు షా హిందీలో మాట్లాడతారు రైట్ పార్టిసిపేట్ చేస్తున్నారు హైదరాబాద్ నుండి సో టోటల్ హైదరాబాద్ నుండి ఫైవ్ ప్లేయర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు అదే అందుకే మనం తెలంగాణలో మెయిన్ ఉన్నాం కాబట్టి వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేసుకున్నాం ప్లేయర్స్ని ఆల్రెడీ సెలెక్షన్ అయిపోయింది త్రీ మంత్స్ నుండి ట్రైనింగ్ ప్రాసెస్ నడుస్తుంది వాళ్ళు ట్రైనర్స్ తీసుకుంటున్నారు ఇది ప్రొఫెషనల్ కదా ప్రో ఈవెంట్ అమెచ్యూర్ కాకపోతే వాళ్ళకి త్రీ మంత్స్ నుండి ట్రైనింగ్ ట్రైనింగ్ అన్ని సెషన్స్ ఉంటాయి సో ఆల్రెడీ ప్లేయర్స్ అంటే మీరు చూడవచ్చు డిస్ప్లేలో ఉన్నాయి కంట్రీస్ నుండి వస్తున్నారు ఇరాన్ ఇరాక్ సో ఇజ్రాయెల్ ఆ ప్లేస్ నుండి వస్తున్నారు ఆఫ్ఘనిస్తాన్ శ్రీలంక హాయ్ అందరికీ నమస్తే నా పేరు రాజేష్ డాన్స్ మాస్టర్ అండ్ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అండ్ మూవీస్ సో మన హైదరాబాద్లో ఎక్కడ లేని విధంగా తెలంగాణ ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్ అయితే అనమాట ఇది చేసేవారు ఆర్గనైజర్స్ ప్రియా ఈవెంట్స్ అండ్ వైబ్ మీడియా సో ఇలాంటి ఈవెంట్ అయితే హైదరాబాద్లో ఇంతవరకు జరగలేరు వీళ్ళు ప్రీవియస్లో లుల్లుమాల్లో అయితే ఈవెంట్ చేశారు అక్కడైతే మంచి టాక్ వచ్చింది ఈవెంట్ను బాక్సింగ్ ఛాంపియన్స్ నుంచి సో ఎక్కడ లేని విధంగా టెన్ కంట్రీస్ నుంచి థర్టీ టూ మెంబర్స్ బాక్సర్స్తో మన గచ్చిబౌలి స్టేడియంలో ఈవెంట్ అయితే ఈ ఈవెంట్ వచ్చేసి ఆగస్ట్ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఫోర్ దగ్గర చేస్తున్నారనమాట సో ఈవెంట్ డీటెయిల్స్ అన్ని బుక్ మై షోలో ఉంటాయి అందరూ ఎవరైనా ఈవెంట్కి రావాలనుకుంటే బుక్ మై షోకి వెళ్ళండి షోలో బుక్ చేసి ఈవెంట్ చూడొచ్చు సో మన హైదరాబాద్లో ఫస్ట్ మన కాంగ్రెస్ తెలంగాణ నుంచి మన తెలంగాణ నుంచి సపోర్ట్ గిట్ ఉంది ఈవెంట్కి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అందరు వస్తారు సో చాలామంది సపోర్ట్ చేస్తున్నారు సో మన హైదరాబాద్లో ఎప్పుడు లేని విధంగా అయితే ఈవెంట్ చేస్తారు బాక్సింగ్ అంటే మనకు బయట కంట్రీస్లో ఇక్కడ చూస్తాం కాబట్టి హైదరాబాద్లో ఫస్ట్ టైం అయితే చేస్తున్నారు సో ఈవెంట్కి అందరు రావాలే ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా సో మర్చిపోకండి షోలో టికెట్స్ దొరుకుతాయి ట్వంటీ ఫస్ట్ టు ట్వంటీ ఫోర్త్ వరకు ఈవెంట్ ఉంటుంది త్రీ డేస్ థ్యాంక్ యూ మా లో ఉంది క్లబ్ సాయిబాబా గారు సో వాళ్ళ క్లబ్ నుండి వస్తున్నారు ఆగస్ట్ టు ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇండోర్ స్టేడియం గచ్చిబౌలి హైదరాబాద్ బియాండ్ ద లార్జెస్ గోల్డ్ వీ హంబరింగ్ అథ్లెటిక్స్ యూత్ ఇన్స్పిరేషన్ అండ్ वुमन एमपवर्मेंट अँड तेलंगणा स्पोर्टिंग लिटरसी द वित् हेल्प ऑफ अवर चीनिस्टर श्री रेवंतरे गुरु अँड भार्टी विक्रमगार भगदिश्री गार वी आर इनटिंग ऑल ऑफ यू टू द एक्सपीरियन्स द ॲक्षन द गेट्स विल ओपन From 4 pm, the game will be starting at 6, 6 pm every day. And it is a non stop fight night, and it is a remarkable event for the history of Telangana. We extend our deepest gratitude to the government of Telangana, athletes, media, amplifying this vision to that uh, successful event. Secondly, we have ICF. It's a professional team of martial arts, combat sports. We are specialized in karate, grappling, kickboxing, boxing, and muay Thai. We have a team of 1,600 clubs, and we are united with many clubs association. This is our ICF treasurer, Mr. Sunil Babu. He was head coach for Golden MMA and he had second and black belt. This is Mr. Shyam Prithiraj. He was third and black belt and chief coach for Trojan Club. We can go ahead and we are expecting our coming future will come up with. ಮೋರ್ ಎಂದೂಸಿಯರ್ಸ್ ಆನ್ ದಿಸ್ ಫೀಲ್ಡ್ ಆ್ಯಂಡ್ ವಿ ವಿಲ್ ಗೆಟ್ ಗುಡ್ ನಂಬರ್ ಆಫ್ ಪರ್ಸನ್ ಫ್ರಮ್ ದ ತೆಲಂಗಾಣ ಸ್ಟೇಟ್ ಟು ಫೈಟ್ ಇಂಟರ್ನ್ಯಾಷನಲಿ ಸೊ ವಿ ಕೌಂಟ್ ದಿಸ್ ಈಸ್ ಆಸ್ ಎ ಫಸ್ಟ್ ಸ್ಟೆಪ್ಸ್ ಟುವಾರ್ಡ್ಸ್ ದ ಬಿಗ್ಗೆಸ್ಟ್ ಮೂಮೆಂಟ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ವೆರಿ ಮಚ್ ಮೂ ಸೊ ಹಾಯ್ ಹಾಯ್ ಅಂದ್ರೆ ನಮಸ್ತೆ ದಿಸ್ ಈಸ್ ಅನಂದ್ ದ ಮೂವಿ ಡೈರೆಕ್ಟರ್ ಆ್ಯಂಡ್ ಡ್ಯಾನ್ಸ್ ಮಾಸ್ಟರ್ ಸೊ ట్వంటీ ట్వంటీ ఫోర్త్ ఆగస్ట్ యో ఇంటర్నేషనల్ డబ్ల్యూ సో ఇంటర్నేషనల్ సారీ సో ఛాంపియన్షిప్ జరుగుతుంది సో ఈ ఆగస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో సో అందరూ రావాలి సో దీనికి ప్రియా ప్రియా ఈవెంట్స్ అండ్ వైబ్స్ మీడియా తరఫు నుంచి ఇది కండక్ట్ చేస్తున్నారు సో అందరికీ ఆల్ ఆఫ్ యూ వెరీ బెస్ట్ సో థ్యాంక్ యూ Anthony and from um, Good afternoon, Andy. I'm Stephen Anthony I'm from Priya Events, and uh, this is our first Ultimate Telangana's first, which will be conducted in Telangana. This is our uh, first event, Telangana International Championship, which will be conducted by Priya Events and uh, the Vibe Group. There will be 10 matches and 36 players who will be playing, and. Uh, దిస్ విల్ బీ కండక్టెడ్ బై ప్రియా ఈవెంట్స్ అండ్ ద దైప్ గ్రూప్ ఈరోజు చాలా సంతోషకరమైన విషయం ఎందుకంటే మన తెలంగాణలో హైదరాబాద్లో ఫస్ట్ టైం ఒక టెన్ కంట్రీస్ నుంచి ఈ బాక్సింగ్ ఈవెంట్ ప్లేయర్స్ రావడం అనేది చాలా సూపర్ నాము ఇది ఇంత మనకి ఇంత పంచ్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం అనేది నాకు తెలుసు ఇప్పుడు వరకు ఎవరు చేయలేదు ఇండియాలో ఫస్ట్ టైం థర్టీ టూ పీపుల్ థర్టీ సిక్స్ పీపుల్ పార్టిసిపెంట్స్ మనకి టెన్ కంట్రీస్ నుంచి రావడం అంటే లైక్ ఆఫ్ఘనిస్తాన్ ఇజ్రాయెల్ లైక్ వరల్డ్ వరల్డ్ వైడ్గా అన్ని కంట్రీస్ నుంచి వస్తున్నారు ఇలాంటి కంట్రీస్ నుంచి రా రావడం హైదరాబాదు హోస్ట్ చేయడం గచ్చిబౌలి స్టేడియంలో జరగడం ఇది గొప్ప పరిణామం ఇలాంటి దీనికి ప్రియా ఈవెంట్స్ హోస్ట్ చేయడం గారు కానీ తర్వాత మణికంఠ గారు యూత్ లీడర్ సపోర్ట్ కానీ ఇదంతా చిన్న విషయం కాదు దీనికి చాలా చాలా పెయిన్ పెయిన్ మనీ చాలా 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 కష్టమైన విషయం దీంతోపాటు బాక్సింగ్ ఫెడరేషన్ నుంచి తర్వాత ఐసిఎఫ్ నుంచి ఎంఎంఏ నుంచి వీళ్ళు వచ్చి సార్ వాళ్ళు సపోర్ట్ చేయడం ఈ ఈవెంట్కి నిజంగా చెప్పాలంటే పొలిటికల్ గవర్నమెంట్ సపోర్ట్ చేయడం వీళ్ళందరూ చేయటం అనేది ఇదంతా కోఆర్డినేట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం ఇలాంటి జరగడం హైదరాబాద్కి కానీ మన దేశానికి కానీ తెలంగాణకు కానీ చాలా గర్వించదగ్గ విషయం ఇలాంటిది జరగటానికి ఈ మీరందరూ కోఆపరేట్ చేసి దీన్ని ఎప్పుడెప్పుడు అని బాక్సింగ్ ప్రియులు ఎదురు చూస్తున్న టయాన్ని సద్వినియోగం చేసుకొని ఈ నెల ఇరవై మూడో తారీఖు ఇరవై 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 ఒకటి నుంచి ఇరవై మూడు వరకు జరిగే ఈవెంట్ని అందరూ సక్సెస్ఫుల్గా జయప్రదం చేయాల్సిందని కోరుతున్నాను అదేవిధంగా నాది పార్ట్ ఏంటంటే విఏ ప్రింట్ అండ్ టెక్నాలజీస్లో నేను దీనికి సపోర్ట్ చేయడం కొంతవరకు మీడియా పరంగా ఇది దీంతోపాటు మా ఈవెంట్స్ కోఆర్డినేట్ చేయడం సపోర్ట్ చేయడం చక్రి రామకృష్ణ చక్రిని సపోర్ట్ చేయడం ఇవన్నీ చాలా హ్యాపీయెస్ట్ న్యూస్ అనమాటరాజ్ మైసాఫ్ శ్యామ్ మృతిరాజ్ సెక్రటరీ ఐసీఎఫ్ ఐసీఎఫ్ And as, as the, our uh, chairman said, uh, we are planning for. Uh, uh, we are planning for the one, uh, and a wonderful event in Telangana, and Telangana government and Telangana people uh, are giving a wonderful support. And we are, uh, I am the matchmaker who is bringing the players to this very event. So there are uh, 10, 10 countries are participating in this event and this is first time in india as my knowledge uh, with the ten, o ten international players who even participating in single event and uh, i really want to thank all the uh, media and uh, mr uh, sridhar sir and miss uh, priya madam and uh, manigan sir for uh, bringing us into telangana and giving us the opportunity to do the such a big event and we are we done the uh, an event uh, previously, and we know Telangana people are very interested in uh, uh, combat sports. So, uh, when 21 comes, uh, we expect all the uh, uh, Telangana people come over there and watch this big event. It will be a pleasure to watch, and it will be a great experience for all of us. And the other part is uh, we are doing it all for the, our ex youngsters who. రియలీ వాంట్ టు ఇన్ ఏ కాంబిటింగ్ ఏరియా దే క్యాన్ కాంపిట్ ఇంటర్నేషనల్ ఫైటర్స్ ఓవర్ ఇన్ ఇన్ ఇండియా సో వీ క్యాన్ బ్రింగ్ ఆల్ ద ప్లేస్ ఫ్రమ్ ఎవరౌండ్ దల్డ్ థూ ఇండియా సో ఐసిఎఫ్ ఇస్ ప్లానింగ్ ఫర్ దాట్ అండ్ థ్యాంక్ యూ ఆల్ అండ్ మస్ట్ కమ్ అండ్ వాష్ అండ్ హ్యావ్ ప్లష్ హ్యావ్ ఫన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మన గెస్ట్లు వరే చెప్పారు కదా ఆగస్ట్ ట్వంటీ సెకండ్ నుండి ట్వంటీ థర్డ్ కిక్ బాక్సింగ్ బాక్సింగ్ తెలంగాణ ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జరగబోతుందండి ఇది మెయిన్గా ఏంటంటే ఇంటర్నేషనల్ ప్లేయర్స్ వస్తున్నారు ఫస్ట్ టైం ఇన్ ఇండియా అండి ఎందుకంటే ఇప్పటివరకు ఒలింపిక్స్లో టెన్ కంట్రీస్ ట్వంటీ కంట్రీస్ అలా పార్టిసిపేట్ చేశాయి కానీ ఒక ఈవెంట్లో టెన్ కంట్రీస్ పార్టిసిపేట్ చేయడం ఇది ఫస్ట్ టైం అండి అలాగే థర్టీ సిక్స్ ప్లేయర్స్ వస్తున్నారు ఇంటర్నేషనల్ వైడ్ యూరోపియన్ ఛాంపియన్షిప్స్ వస్తున్నారు ఏషియన్ గేమ్స్ నుండి విన్నైన వాళ్ళు వస్తున్నారు అలాగే నేషనల్ గేమ్స్లో విన్ అయిన వాళ్ళు వస్తున్నారు సో ఈ ఈవెంట్ అన్నది తెలంగాణకి తలమానికం అండి సో మనకు ఏదైనా టూ థౌజండ్ ట్వంటీ థర్టీ సెవెన్లో ఒలింపిక్స్ ఏదైతే మన ఇండియా హోస్ట్ చేయబోతుందో సో అలాగే మన సీఎం గారికి విజనే విజ విజన్ ఉందో ఆ ఒలింపిక్ అనేది మన స్టేడియంలో హోస్ట్ చేయాలని మన హైదరాబాద్లో హోస్ట్ చేయాలని ఇది రిహార్సల్ ప్రోగ్రామ్ లాంటిది అనమాట సో ఎందుకంటే ఇంటర్నేషనల్లో వెళ్ళో ఇప్పుడు మన ఇండియాలో చూస్తే క్రికెట్కి ఎక్కువ క్రేజ్ ఉంటుంది కానీ బాక్సింగ్ కిక్ బాక్సింగ్ మార్షల్ ఆర్ట్స్కి ఎంఎంఏకి ఇక్కడ మనం ఇంట్రడ్యూస్ చేస్తూ టెన్ కంట్రీస్ తీసుకొస్తే దానివల్ల మనకున్న క్లబ్ లెవెల్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఉంటుంది మెయిన్గా సో వాళ్ళు కూడా ఆ ఇంటర్నేషనల్ ప్లేయర్స్తో కంబైన్ అయ్యి వాళ్ళు ఫైట్ చేయగలుగుతారు సో వాళ్ళతో షేర్ చేసుకుంటారు పెవిలియన్స్ కానీ రింగ్ కానీ వాళ్ళతో షేర్ చేసుకుంటారు సో దానివల్ల వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది సో ఇలాగేంటంటే దీంట్లో మనకి మెయిన్ పార్ట్ అంటే ఐసీఎఫ్ అండి ఇంటర్నేషనల్ కాంబ్యాక్ ఫెడరేషన్ ఈ టీం వాళ్ళు మనకి ప్లేయర్స్ని కోఆర్డినేట్ చేస్తున్నారు సో వీళ్ళు ఆల్రెడీ ప్లేయర్స్ని తీసుకురావడం కావచ్చు వాళ్ళతో మ్యాచ్ జరిపించడం కావచ్చు మొత్తం రెస్పాన్సిబిలిటీ వాళ్ళది ఉంటుంది యాజ్ అ ప్రియా ఈవెంట్స్ అండ్ వైబ్ మీడియా ఈ ఈవెంట్ని పూర్తిగా మేము కండక్ట్ చేస్తున్నాం ప్రొడక్షన్ పార్ట్ కావచ్చు ఈవెంట్ని పూర్తిగా మేము కండక్ట్ చేస్తున్నాం మేము ఏంటంటే ఆల్రెడీ లాస్ట్ మంత్ జూన్ ట్వెల్త్ థర్టీన్త్ రోజు లూలు మాలో చిన్న ఈవెంట్ చేస్తాం అంటే దీనికి ఇంట్రొడక్షన్గా ఒక ఈవెంట్ చేస్తాం సో హైదరాబాద్లో అది కొంచెం సక్సెస్ అయింది కాబట్టి ఇంత పెద్ద ఈవెంట్ మనం చేయగలుగుతున్నాం సో దీనికి మనకి గవర్నర్ గవర్ననీయులు ముఖ్యమంత్రి గారు నుండి కానీ మన గవర్నమెంట్ నుండి కానీ కొంచెం సపోర్ట్ వస్తుంది కాబట్టి మన ఈవెంట్ సక్సెస్ చేయగలుగుతాం అలాగే యూత్ లీడర్ మణికంత గారు ఉన్నారు అశోక్ గారు ఉన్నారు మెయిన్గా మన ఈవెంట్స్ చక్రి గారు కానీ సో ఇలా మీడియా మిత్రులు కానీ మనకందరికీ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఈవెంట్ సక్సెస్ కావాలని కోరుకుంటామండి సో మీరు కూడా దయచేసి మాకు సపోర్ట్ చేయమని సో మాకు ఎంత పబ్లిసిటీ ఇస్తే అవేర్నెస్ అంత పెరుగుతుందని మిమ్మల్ని కోరుకుంటాం ఓకే ధన్యవాదాలు ఇది ఆడియన్స్ చూడడానికి మనకి టికెటింగ్ ఈవెంట్ ఉందండి టికెట్స్ రేంజెస్ నైన్ నైంటీ నైన్ ఉన్నాయి సో ఫైవ్ కేటగిరీస్ టికెట్స్ ఉన్నాయి కొన్ని ఎన్జిఓ స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్కి మనం ఫ్రీ పాసెస్ కూడా ఇస్తున్నాము చిల్డ్రన్ ఎంకరేజ్ చేయడానికి అలాగే స్పోర్ట్స్ ఫౌండేషన్ వాళ్ళు ఉన్నారు సాయిబాబా గారు వాళ్ళ తరఫున కూడా మనం కొన్ని ఇస్తున్నాము పిల్లలకి ఏంటంటే యంగ్ యంగ్స్టర్స్ ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో బాక్సింగ్ చేసుకోవడానికి వాళ్ళకి ఫ్రీ పాసెస్ కూడా ఇస్తున్నాం అన్నమాట సో వాళ్ళు వచ్చి చూడొచ్చు టైమింగ్స్ ఏంటంటే గేట్స్ అయితే ఫోర్ ఓ క్లాక్ ఓపెన్ అవుతాయండి మ్యాచ్ సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది ఎగ్జాక్ట్గా సిక్స్ టు మనకి నైన్ నైన్ థర్టీ టెన్ వరకు ఉంటుంది ప్రతిరోజు టెన్ బౌల్స్ ఉంటాయి ఫస్ట్ డే మనకు బాక్సింగ్ ఉంటుంది బాక్సింగ్లో టెన్ బౌట్స్ ఉంటాయి ఒక్కొక్క బౌట్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ రౌండ్ ఉంటుంది త్రీ రౌండ్స్ వాళ్ళు టఫ్గా ఫైట్ చేస్తే ఫైవ్ రౌండ్స్ కూడా ఉంటాయి ఫోర్ రౌండ్స్ టఫ్గా ఫైట్ చేస్తే ఎయిట్ రౌండ్స్ దాకా కూడా వెళ్ళొచ్చు అనమాట సో దాని తర్వాత ఏంటంటే నెక్స్ట్ డే కిక్ బాక్సింగ్ ఉంటుంది సో దీంట్లో మేల్ ప్లేయర్సే కాదు ఫిమేల్ కాంటెస్టెంట్స్ కూడా ఉన్నారు సో టూ మ్యాచెస్ ఫిమేల్ కంటెంటర్స్ కూడా ఉన్నారు వాళ్ళు కూడా మనకు వస్తారు ఏంటండి సో మిజోరం మణిపూర్ మన కేరళ నుండి వస్తున్నారు అండ్ హైదరాబాద్ తెలంగాణలో కూడా ఉన్నారు ఇద్దరు తెలంగాణ పార్టిసిపెంట్స్ కూడా ఉన్నారు